నమస్తే అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు, వివిధ రాశులలో పుట్టిన వారు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఏంటి వివరంగా తెలియజేస్తున్నారు. ఈ వీడియోలో ధనుస్సు రాశి గల వారి లక్షణాలు ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
తప్పకుండా. ధనస్సు రాశి అంటే చాలా మంచి రాశి లక్షణం. ఎందుకంటే ఆ రాశి తత్వం ఏంటంటే గురువు అనుగ్రహం ఉన్న రాశి. సో ఆ రాశికి అధిపతి గురువు. అందువల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం ఏ విషయంలో అయినా సరే చాలా డిగ్నిటీగా, హుందాగా, వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా బయటికి మాత్రం చాలా హుందాగా బాగా నాలెడ్జ్ ఉన్న పర్సన్గా కనిపిస్తారు. చాలామంది ఏంటంటే ధనస్సు రాశి గురువు అధిపతి కనుక బాగా చదువుతారు అనుకుంటాం. చాలా తక్కువ మంది చదువుతారు ఈ ధనస్సు రాశి వాళ్ళు. చదువు చాలా తక్కువ ఉంటుంది, వ్యాపారాలు ఎక్కువ చేస్తారు. చిన్న చిన్న వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. సో చిన్న చిన్న వ్యాపారం మొదలుపెట్టి పెద్ద వ్యాపార స్థాయికి వెళ్తారు. కానీ అక్షరం ముక్క అనేది చాలా తక్కువే, అది లెక్క వేసుకోవచ్చు. అంటే వీళ్ళు టెన్త్ చదివారు, సెవెంత్ ఫెయిల్, ఫిఫ్త్ ఫెయిల్ అని చెప్తుంటారు కదా, ఇలాంటి విషయాలు అన్నీ కూడా ధనుసు రాశి. సో ధనుసు రాశి జనరల్గా ఏంటంటే బాగా education, highly education education people ఉంటారు దాంట్లో.
ఓకే.
అది నెంబర్ మనం వేళ లెక్క పెట్టచ్చు వాళ్ళని. ఎందుకంటే దాంట్లో ఉన్న ఎనర్జీస్ అలా ఉంటువి. ఎప్పుడైతే ధనస్సు రాశి వాళ్ళది పడిందో అక్కడ చంద్రుడు బలంగా ఉంటే, గురువు బలంగా ఉంటే వాళ్ళకి చదువు బా బ్రహ్మాండంగా సాగుతుంది. వీళ్ళిద్దరూ బలంగా లేకపోతే చదువు సాగదు. కానీ నాలెడ్జ్ బాగుంటుంది. సో ఏ స్థాయి ఎలాంటి వ్యాపారమైనా వాళ్ళు చేయగల శక్తి ఉంటుంది వాళ్ళకి, సామర్థ్యం కూడా ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే చాలా శుభ్రత, చాలా నీట్నెస్. ధనుసు రాశి వాళ్ళ ఇల్లు చూడాలంటే అందంగా పెట్టుకుంటారు, చాలా అందంగా ఉంటుంది ఇల్లు, అలంకరణ, వస్తువులు ప్రతిదీ కొంచెం చూస్తే ఆకర్షణీయంగా, అప్పుడు ఇది ఎక్కడ తీసుకొచ్చి పెట్టారండి అనేసి ఆ వస్తువు అక్కడి నుంచి కదలకుండా అలా నీట్గా పెట్టే సామర్థ్యం ఈ ధనుసు రాశి వాళ్ళది.
అంటే ఎక్కడ వస్తే అక్కడే పెడతారు అన్నమాట.
అంతే, ఎక్కడ తీసుకుని వస్తాం, చీకట్లో వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు అనమాట. ఏ వస్తువు ఎక్కడ ఉందో వాళ్ళు చెప్తారు, అది వెళ్ళి తెచ్చేయచ్చు మనం ఈజీగా. అంత ఈజీగా వాళ్ళు అంత మైండ్లో అలా పెట్టుకొని చేస్తారు. శుభ్రం చాలా ఎక్కువ అంట. కొంచెం చెప్పాలంటే కొంచెం ఓడి అది ఓసిడి ప్రాబ్లమ్ అని అంటారు కదా, అలాంటి కడిగిందే కడిగే, తుడిచింది తుడవడం, అలాంటి పనులు కూడా ఎక్కువ చేస్తారు వీళ్ళు. సో వీళ్ళు ఎవరింటికి వెళ్ళి భోజనం చేయాలంటే ఫస్ట్ వాళ్ళ ఇల్లు వంటిల్లు బాగుంటే వీళ్ళు భోజనం చేస్తారు, లేకపోతే చేయరు.
ఓకే.
అలాంటి లక్షణాలు. వాళ్ళు హోటల్కి వెళ్ళారంటే అక్కడ హోటల్లో అందరూ నీట్గా ఉండాలి చూడాలి, ఎవరైనా బాగాలేదంటే ఇంకా హోటల్ నుంచి బయటకు వచ్చేస్తారు. సో ఇలాంటి విషయాల్లో వీళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్. ఫుడ్ బాగా ఇంట్రెస్ట్, ఫుడ్ బాగా వండుతారు, బాగా తింటారు కూడా. సో తర్వాత అందంగా ఉండడానికి ఇష్టపడతారు, అందంగా అలంకరించుకోవడానికి ఇష్టపడతారు. అలాగే అందంగా ఉండడానికి వాతావరణాన్ని కూడా పొల్యూట్ కాకుండా పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు గొడవలు పెట్టే అలాంటి వాతావరణంలో ఉండడానికి ఇష్టపడరు. ప్రశాంతంగా, కూల్గా, ప్లెజెంట్గా ఉండాలనుకుంటారు. సో ఇలాంటి లక్షణాలు ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువ.
సో మరి వీళ్ళ ఆరోగ్యం కావచ్చు, లేదు అని అంటే వ్యక్తిగత జీవితం కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, ఎలా ఉండే అవకాశం ఉంది?
ఆరోగ్య విషయంలో వీళ్ళకి జనరల్గా ఏంటంటే ఫుడ్ కాన్షియస్ చాలా ఎక్కువ ఉంటుంది కనుక చాలామంది బాగుంటుంది. కొంతమందికి చాలా చిన్న వయసులోనే కొంతమందికి షుగర్ వస్తుంది ఈ ఈ ధనుసు రాశి వాళ్ళకి. తర్వాత థైరాయిడ్ ప్రాబ్లమ్స్, తర్వాత గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్. ఈ సమస్య వచ్చే కారణం ఏంటంటే ధనస్సు వాళ్ళకి.
ఓకే.
వీళ్ళకి ఎంత కాన్షియస్ చూడండి, ఎప్పుడైనా సరే మన పద్ధతి ఆచారం పాటించినప్పుడే వాళ్ళకి ఇబ్బందులు వస్తుంటాయి కదా.
ఎంత ఎంత జయప్రద గారు, ఇప్పుడు ధనుసు రాశి గలవారు మీరు చెప్తున్నారు కాస్త నీట్గా ఉంటారు, ఇలా ఉంటారు కాబట్టి కొన్ని చోట్ల అవి పడచ్చు పడకపోవచ్చు.
అలాగా.
కాబట్టి వాళ్ళ వ్యక్తిగత జీవితం, కెరీర్, ఎలా ఉండే అవకాశం ఉందంటారు ఆరోగ్యపరంగా?
సో ధనుసు రాశిలో జనరల్గా ఏంటంటే ఎడ్యుకేషన్ చాలా తక్కువ అని చెప్పాం కదా. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు బిజినెస్ చేసేవాళ్ళు నాన్న. అంటే ఒక చిన్న రోడ్ మీద చిన్న బండి పెట్టి బజ్జీలు పునుగులు అలాంటివి చేస్తారు చూడు, అలాంటి వ్యాపారం నుంచి ఏంటి పెద్ద స్టార్ హోటల్ రేంజ్లో ఉండేవాళ్ళు కూడా ఈ రాశిలో ఉన్నారు. తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బాగా రాణిస్తారు.
కన్స్ట్రక్షన్స్లో
కన్స్ట్రక్షన్ దాంట్లో జస్ట్ చిన్న ల్యాండ్లో చిన్న ఆఫీస్ పెట్టిన వాళ్ళు ఇవాళ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టే అవకాశం కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఉంటుంది. సో వ్యాపారం అనేది వాళ్ళ జాతకంలో ఉండే యోగాలు బట్టి వీళ్ళు సాధిస్తారు.
చదువు తక్కువే ఉన్నా బిజినెస్ పరంగా అయితే రాణిస్తారు.
తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి, నిండుగా ఉంటాయి తెలివితేటలు వీళ్ళకి. అందువల్ల ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కొన్నా సోమరిగా పడుకోవడం కానీ, తినకుండా మనం ఫ్రీగా తిందామని కానీ అలాంటి ఆలోచన ఉండవు. కష్టపడి సంపాదించడం, దాన్ని ఎలా సంపాదించాలని ఆలోచించడం, ఉద్యోగాలు చేయడం, ఇలాంటి పనులు చేస్తుంటారు. సో అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎక్కడ కొన్నా వాళ్ళు వాళ్ళంతు ధర్మం వాళ్ళు చేయాలి పని అనేది ఎక్కువగా ఉంటుంది ఈ ధనుసు రాశి వాళ్ళు.
ముఖ్యంగా అమ్మాయిలకి పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుంది?
వాళ్ళ శుభ్రం ఎక్కువగా ఉంటుందన్న. పెళ్ళైన తర్వాత హస్బెండ్ సరిగ్గా చేయకపోతే చాలామంది చూడండి, టవల్ అక్కడ పెట్టొద్దు, ఇది ఇక్కడ పెట్టకండి, ఇది ఇక్కడ పెట్టొద్దు అని అని మాట్లాడుతుంటే ఎక్కువ వాదిస్తూ ఉంటారు. దీనికి కారణం కూడా ఈ ఈ ధనుసు రాశి వాళ్ళ అమ్మాయిలే. సో వాళ్ళకి ఏంటంటే ఇల్లు అందంగా ఉండాలి, అలంకరణ వస్తువులు అన్నీ ఎలా ఉండవు, ఎలా అమర్చినవి అలా ఉంచాలి. సో పిల్లలు కొన్ని చిన్నప్పటి నుంచి డిసిప్లిన్గా నేర్పిస్తారు వీళ్ళు చక్కగా. పిల్లలకి చాలా మంచి తల్ మా తల్లిదండ్రులు అవుతారు వీళ్ళు. ఎందుకంటే పిల్లలకి ఏ వస్తువు ఎలా తీయాలి, ఎందుకు తీయాలి, అది ఎంత కష్టం మళ్ళీ సర్దుకోవడానికి మనకి అని నేర్పిస్తారు. అలాంటి విషయాలు కూడా వీళ్ళు ముందు ఉంటారు అనమాట. సో ధనస్సు రాశి నుంచి లెక్క వేసుకొని నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళ సక్సెస్ అనేది వాళ్ళ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి యోగం బాగుంటే బ్రహ్మాండంగా ఉంటారు, బాగా చదువుకుంటారు. అగ్నితత్వ రాశి అది. సో అగ్నితత్వ రాశి ఉండడం వల్ల ఏంటంటే ఏ విషయమైనా వాళ్ళు తొందరగా మైండ్లోకి వెళ్తుంది. ఈ పని నేను చేయాలని క్లారిటీ ఉంటుంది. ఒక క్లారిటీతో వాళ్ళు పని చేస్తారు. వీళ్ళు చేయాల్సింది ఏంటంటే వీళ్ళు జనరల్గా ఎవరిని దేవుళ్ళని తప్ప ఏ గురువుల్ని నమ్మరు.
ఓ
భగవంతుని మీద ప్రార్థన, పూజ, గుడికి వెళ్ళడం చేయడం చేస్తారు. ఎవరో ఒక బాబా లాంటి ఎవరన్నా మనిషి కనిపించి ఇది చేయండి అంటే వాడు డబ్బులు కోసం ఏదో చెప్తున్నాడు చేయకండి అంటారు. అది వీళ్ళకి ఉన్న మైనస్ పాయింట్.
ఓకే.
సో డబ్బుల కోసమే చెప్పేవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. కానప్పుడు అయినప్పటికీ కూడా భగవంతుడు మనకి ఎలా ఇస్తారు, మనకి ఏదైనా విషయం తెలియాలంటే ఒక మానవ రూపంలోనే వస్తాయి, లేకపోతే ఏదో స్వప్న రూపంలోనే వస్తుంది, ఇది చేయండి అని చెప్పేసి. కానీ వీళ్ళు అవి గుర్తించరు. అవి గుర్తించకపోవడం వల్ల వీళ్ళు లాస్ అవుతుంటారు.
ఓకే.
చాలామంది బాగా బిజినెస్ బాగా డెవలప్ చేసి బాగా నమ్మి స్నేహితులు నమ్మి అక్కడ ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్ చేసి సో బిజినెస్ లాస్ అవ్వడం, ఆ బిజినెస్ లాస్ అయితే ఈయన వీళ్ళ అకౌంట్లో వేయడం వాళ్ళు, సో వీళ్ళనే బలి చేయడం, బలి పశువులు చేసేయడం, ఇలాంటివన్నీ జరిగేవి వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి.
మరి ఎటువంటి పూజలు చేస్తే మంచిదంటారు?
వీళ్ళు పూజలు బాగా చేస్తారన్న. కానీ ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు పూజల కంటే కూడా గురువుల్ని ఎప్పుడు నిందించకూడదు.
సో ఏ గురువైనా కానివ్వండి, అది మీకు నచ్చినా నచ్చకపోయినా, ఒక ప్రవచనం విన్నారు, నచ్చలేదు, వెంటనే కింద కామెంట్ రాయకూడదు నాకు నచ్చలేదని చెప్పేసి.
హ్మ్.
సో అలా వదిలేయడం వల్ల వీడికి మంచి జరుగుతుంది. వీళ్ళు ప్రతి విషయాన్ని రియాక్ట్ అయ్యి వీళ్ళు చెప్పింది కరెక్ట్ కాదని వీళ్ళు నమ్మరు, పక్క వాళ్ళు కూడా నమ్మించరు. పక్క వాళ్ళు ఎవరు నమ్ముతుంటే ఏ నువ్వు పిచ్చి వాళ్ళు ఆ పనులేం చేయకు, నువ్వు ఇటు ఇటు అని చెప్పేసి అని చెప్తారు.
హ్మ్.
అలా చేస్తే కూడా పాపం తగులుతుంది.
ఓకే.
సో వీళ్ళకి గురువు యొక్క అనుగ్రహం కావాలి ఎక్కువ.
హుహు.
సో గురువు యొక్క అనుగ్రహం ఉంటే ఏమవుతుందంటే హెల్త్ విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఎప్పుడైనా దెబ్బ స్ట్రాంగ్గా పడుతుంది.
ఓకే.
వాళ్ళ అనుగ్రహం ఉందనుకోండి అది కాపాడబడుతుంది,
హ్మ్. సో ఏ దేవుణ్ణి ఆరాధించాలి అన్నద అన్న విషయం కన్నా కూడా వీళ్ళు గురువులను రెస్పెక్ట్ ఇచ్చి, రైట్, వాళ్ళు చెప్పిన దానికి గౌరవం ఇస్తే, ఆ చిన్న చిన్న మీరు అన్న చిన్న చిన్న పరిష్కార మార్గాలు పాటిస్తే సరిపోతుందంటారు.
చాలా సరిపో సరిపోతుందండి, చాలా బాగుంటుంది. దత్తాత్రేయ స్వామి వీళ్ళు ఎక్కువ ఆరాధించాల్సింది.
హ్మ్.
సో గాణగాపురం వెళ్ళడము, దత్తాత్రేయ స్వామిని ఆరాధించడము, లేదా సాయిబాబా షిరిడి షిరిడి వెళ్ళడం, షిరిడి సాయిబాబాని ఆరా ఆరాధించడం.
అది గురువుల్ని పూజిస్తే మంచిది.
సో ఇలా పూజ చేయాలన్నమాట. ఇలాంటి పూజలు చేస్తే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది.
హ్మ్.
వీళ్ళు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం వీళ్ళకి, తిరుపతి వెళ్తుంటారు రెగ్యులర్గా, అరుణాచలం ఇష్టం చాలా మందికి, అరుణాచలం వెళ్తుంటారు ఇక్కడ.
రైట్.
సో ఈ Dhanasu Rasi వాళ్ళు టెంపుల్స్కి వెళ్ళడంలో వీళ్ళు ముందు ఎక్కువ వీడికి ఎక్కువ వెళ్తుంటారు. కానీ ఇలా షిరిడి వెళ్ళడం, దత్తాత్రేయ స్వామి గాణగాపురం వెళ్ళడం, కురువపురం వెళ్ళడం, శ్రీపాద వల్లభులది ఇలాంటి గురువులు ఉన్న గుళ్ళకు వెళ్ళి అక్కడ నిద్ర చేయడం వల్ల వీళ్ళకి సడన్గా జరుగుతాయి ఏదైనా సరే. అంటే లై లైఫ్లో సడన్గా సర్ప్రైజ్ షాక్ అండి మాకు ఇలా జరిగింది అంటారు, అలాంటివి జరిగేవి ఓన్లీ Dhanasu Rasi వాళ్ళకి.
హ్మ్. జయప్రద గారు.
సో అలాంటి జరగకుండా కాపాడుతుంది.
జయప్రద గారు, ఇప్పుడు Dhanasu Rasi గలవారు ఎలా ఉండే అవకాశం ఉంది, వాళ్ళు పాటించాల్సిన పరిష్కార మార్గాలు వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.